హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడానికి ప్రధాన కారణం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం మరియు జిల్లా కార్యాలయం ఆదేశాల మేరకు నియోజకవర్గంలో గత కొద్ది రోజులుగా పార్టీలో క్రమశిక్షణ లేకుండా జనసేన పార్టీకి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తిస్తున్న వారిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉపేక్షించాల్సిన అవసరం లేదని, అలా పార్టీ లైన్ దాటి వారిపై క్రమశిక్షణ చర్యలు ఖచ్చితంగా ఉంటాయని తీవ్రంగా హెచ్చరించమన్నారు. అందులో భాగంగా పార్టీ ప్రతిష్ట మరియు అధినాయకుడు నియమించినటువంటి నాయకులను బహిరంగంగాను వ్యక్తిగతంగాను వారి గౌరవానికి భంగం వాటిల్లేలా పదే పదే పరువు తీసేలా మాట్లాడిన వారిపై పార్టీ సూచన ఆదేశాల మేరకు పరువు నష్టం దావా కూడా దాఖలయ్యింది. త్వరలో దానికి ఎక్స్ప్లెనేషన్ చెప్తే ఓకే, లేని పక్షాన క్రమశిక్షణ చర్యలు గట్టిగా ఉంటాయని చెప్పని చెప్పి పార్టీ అధినాయకత్వం తెలియజేయమనింది. ముఖ్యంగా ఉదాహరణకు పార్టీ అధినాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పదవులు ఇచ్చి పామిడి, గుత్తి, గుంతకల్ మండలాధ్యక్షుల్ని, పట్టణాధ్యక్షుల్ని, నన్ను కూడా నియోజకవర్గ బాధ్యుడిగా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ గా నియామక పత్రాలతో పాటు ఇచ్చింది. ఎవరో కాదనే వాళ్ళు వాళ్ళ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉంటే చూపించాలని చెప్పని చెప్పి మేము గౌరవంగా వినతి చేస్తున్నాం. ముఖ్యంగా పదే పదే కాదు కాదు అనుకుంటా ఆ మాటని ఓరల్ గా చెప్పడమే కాకోకుండా దాంతో పాటు పత్రికల్లో ప్రచురించడం చేయడం, వాటిని మరీ సర్క్యులేట్ చేయడం, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియా, ప్రింట్ మీడియాలో మా వ్యక్తిగత పరువు ప్రతిష్ట భగ్నం వాటిల్లేలాగా చేయడాన్ని పార్టీ ఖండిస్తూ కఠినంగా అంటే చట్టపరమైన న్యాయమైన పరమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాం. పార్టీ కూడా జనసేన పార్టీది హుందా రాజకీయ వైఖరి. ఎక్కడే కానీ వ్యక్తిగత భేషజాలకి వెళ్లకుండా ఒక నియమ నిబద్ధతతో విధి విధానాలతో ముందు పోతుంది. ఆ విధి విధానాలని పాటిస్తూ పార్టీలో ముందుకు వెళ్ళాలి. కానీ ఇష్టానుసారము మేము మాట్లాడతాము, జిల్లా అధ్యక్షుడు ఎవరు, నియోజకవర్గ బాధ్యుడు ఎవరు అనడం సరికాదు. గౌరవ మిత్రులందరూ తెలియజేసుకోవాలి. ఇలాగే ఉంటే పక్కన చాలా మంది ప్రతిపక్ష నాయకులు కూడా అలుసుగా ఏంటంటే అట్లా మాట్లాడుతున్నారు. న్యాయపరమైన చట్టపరమైనటువంటి కేసులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా గౌరవంగా ఉండాలని చెప్పని చెప్పి రాజకీయం అంటే హుందా వైఖరి, విధానపరంగా కన్స్ట్రక్టివ్ గా క్వశ్చన్ చేయండి. దాంతోపాటు నిన్నగాక మొన్న మా మహిళ మీద దాడి జరిగింది. రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. ఆ ఆరోపణలని నిగ్గు తెరిచే విధంగా పోలీస్ యంత్రాంగం ఖచ్చితంగా అంటే వెంటనే దర్యాప్తు చేసి సంబంధించిన నిందితుల్ని పట్టుకొని న్యాయం చేయాలి. ఆ మహిళ పైన దాడిని గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ నిజంగంటే తీవ్రంగా ఖండిస్తుంది. ఏదేమైనా చట్టాన్ని చేతిలో తీసుకొని మహిళపై దాడి చేయడం కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వానికి కూడా భంగం వాటిల్లేలాగా చాలా చోట్ల అనేక రకాల మాటలు మాట్లాడుతున్నారు బహిరంగంగా పార్టీ కండువాలు వేసుకొని. కూటమి కలవడమే చాలా చాలా త్యాగాలతో కలిసింది ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఏదో ఒకరి స్వలాభం కోసం కాదు. చాలా మంది సీనియర్ నాయకులు, అగ్రజులు అందరూ కలిసి త్యాగంతో ముడిపడి ఈ రోజు రాష్ట్రాన్ని సుపరిపాలన విధంగా ముందుకు తీసుకుని పోతున్నారు. అంతేగాని ఒక ఒక వ్యక్తి స్వలాభం కోసమో ఇద్దరు వ్యక్తుల స్వలాభం కోసమో ఈ ఆలోచన చేయలేదు. గౌరవంగా పార్టీ శ్రేయస్సు కోసము పనిచేయాలని చెప్పని చెప్పి అందరిని ఆహ్వానిస్తున్నాం. పార్టీ ఎవరితో ఒకరిది మాత్రమైతే కాదు, హండ్రెడ్ పర్సెంట్ అందరి పార్టీ. మీరు కూడా ప్రతి ఒక్క కార్యక్రమము అందరినీ ఆహ్వానిస్తానే ఉన్నాం, గ్రూపుల్లో పెడుతూనే ఉన్నాం. రావాల్సిన వారు రావచ్చు, నియమ నిబద్ధతతో పనిచేసి. ఇంకోటి కళ్యాణ్ గారు పదే పదే చెప్పిన విషయం ఏంటంటే సామాజిక బాధ్యతతో పనిచేయాలా, ఈ దేశం కోసం మినిమం నన్ను నమ్మి పది సంవత్సరాలు వితౌట్ అన్కండిషనల్ గా రాండి అని చెప్పారు. ఏదో పదవులు ఇస్తానని చెప్పని చెప్పి ఎవరిని ఆహ్వానించలేదు, సామాజిక బాధ్యతతో రాండి అని చెప్పారు. అంతేగాని కష్టపడి పని చేసుకుంటే పోతే ఆటోమేటిక్గా అవన్నీ వస్తాయని కూడా చెప్పాడు. దానికి నిలువెత్తు నిదర్శనం మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎం, మా నియోజకవర్గంలో మెగా ఫ్యామిలీని దాంతోపాటు పార్టీని నమ్ముకొని పనిచేసినటువంటి గుత్తిపట్టణ అధ్యక్షుడు పాటిల్ సురేష్ గారు నిదర్శనం. ఈరోజు మామ్రూడ్ సొసైటీ చైర్మన్ పదవి అవరోధించారు. రేపొద్దున ఇంకొకరికి వస్తుంది పదవి, రేపొద్దున ఇంకొకరికి వస్తుంది. అందరికీ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గంలో కూడా మా గౌరవ శాసనసభ్యులు కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వంలో మమ్మల్ని కూడా చాలా గౌరవిస్తూ చాలా అనేక పదవులు ఇచ్చారు. రాబోయే రోజులు కూడా అనేక పదవులు ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పని చెప్పి తెలియజేశారు. అన్యోన్యంగా ఐక్యతతో ముందుకెళ్దాం, కలిసి ఉంటే కళ్ళు సుఖం. ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో గుంతకల్ నియోజకవర్గంలో పార్టీ <clears throat> పటిష్టకి ఆర్నిశలు పనిచేసే విధంగా అందరినీ కలుపుకొని పోవడానికి సిద్ధంగా ఉన్నాం. అందరూ రావాలా. దాంతో పాటు మరీ రాబోయే ఎలక్షన్స్ లో కూడా కూటమి ప్రభుత్వము సుపరిపాలన అందించే విధంగా విజయటంకా మోగించడం ఖాయం. ఏది ఏమైనా బాగా గుర్తుపెట్టుకోండి, అనవసరంగా మాటలకి వెళ్తూ నానా హంగామా చేస్తూ జీవితాలని మటుకు భగ్నం చేసే విధంగా ముందుకు వెళ్ళొద్దండి. దయచేసి హంబుల్ రిక్వెస్ట్, పరువు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. పరువు వాటిల్లే పనులు మటుకు చేయకూడదని చెప్పని చెప్పి దీన్ని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం, జిల్లా కార్యాలయం తీవ్రంగా హెచ్చరించమని చెప్పింది. హెచ్చరిస్తున్నాం. లేదంటే రాబోయే రోజుల్లో క్రమశిక్షణ చర్యలు మటుకు తప్పవు. బాగా గుర్తుపెట్టుకోండి, క్రమశిక్షణ చర్యలు ఉంటే పార్టీని బాగా చూస్తూనే ఉంటారు మీరు అందరూ. మొన్నగాక మొన్న ఎన్నో సంఘటనల్లో సస్పెండ్ చేసినటువంటి ఘటనలన్నీ మీరు చూసింటారు. పార్టీ చాలా సీరియస్ గా ఉంటుంది. ఏది ఏమైనా ఇంకొకసారి మా వ్యక్తిగతంగా మా నాయకుల జోలికి వచ్చినా మా పార్టీ ప్రతిష్ట భగ్నం చేయకుండా చేస్తే మటుకు తీవ్రమైనటువంటి పరిణామాలు న్యాయపరంగా చట్టపరంగా ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ.
నాకు ఇచ్చినటువంటి ఫోన్ కనెక్షన్ ద్వారా నేను చేసినట్టే నూట ఇరవై ఆరు మంది సభ్యత్వం చేయించాను. దీంట్లో నలభై ఏడు మంది మహిళలు ఉన్నారు.
అంటే నేను పార్టీకి అన్యాయం చేస్తున్నానా, పార్టీకి ద్రోహం చేస్తున్నానా? నీకన్నా వయసులో పెద్దవాడిని కదా నేను, నువ్వు పార్టీలో బాధ్యతాయుతమైన వ్యక్తివి కదా నువ్వు. నేను ఇప్పటిదాకా కూడా సర్దుకొని పోతున్నా. నిజంగా నాకు మనస్ఫూర్తిగా చాలా బాధపడుతున్నా. ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ నుంచి నేను కష్టపడి పనిచేస్తాను, నాతో పాటు మేమందరం కూడా కలిసి పనిచేస్తాం. ఫొటోస్తో సహా నేను ఆధారాలతో సహా చూపిస్తా. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడాను ఆ యొక్క జనసేన పార్టీలో కాదు ప్రజారాజ్యం పార్టీలో కూడా పనిచేస్తాం. పోలీస్ స్టేషన్లకు పోయినాం, పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనాయి. ఇంత మేము కష్టపడి పనిచేస్తుంటే నీవు రెండు సంవత్సరాల కింద గుంటకల్కి వచ్చావు, అయినా కూడా నీతో పాటు మేము పనిచేస్తున్నాం. నీతో పాటు కాదు, నీ కింద పనిచేస్తున్నావు నువ్వు భావిస్తున్నావు. మేము పార్టీ కోసం పనిచేస్తున్నాం, నీ వ్యక్తిగతంగా నీ కాదు మేము పనిచేస్తున్నది. అటువంటి వ్యక్తుల్ని మమ్మల్ని ఈరోజు నువ్వు కోర్టుకు నోటీస్ ఇస్తాడంట. ఆయన కోర్టు ద్వారా నోటీసులు పంపించాడు. మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన, ఒక ప్రెస్ మీట్, ఒక ప్రముఖమైనటువంటి ఒక పత్రికలో ప్రెస్ మీట్లో, ఆ ప్రెస్ మీట్లో వాయిస్ రికార్డుతో సహా నేను నేను మీ ముందు పెడతాను. నేను జనసేన పార్టీ యొక్క రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు చెప్పుల షాప్ రమణ వక్కల ఉమా మీద లీగల్ గా మేము వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చేసి చెప్పనేసి మీడియా పత్రికా ముఖంగా చెప్తారు. నా బాధ ఏంటంటే పరువు నష్టం దావా వేశాము చెప్పుల షాప్ రమణ మీద, వక్కల ఉమా మీద అని చెప్పి అంటున్నాడు. వక్కల ఉమా గృహిణి, కుటుంబ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ప్రెస్ మీట్ లో ఏం చెప్పిందంటే, జనసేన పార్టీలో ఈ రోజు దాకా ఇంతమంది వీర మహిళలు ఉన్నాము, ఏ మీటింగ్ లో కూడా ఎక్కడ కూడా మమ్మల్ని ఇన్వాల్వ్మెంట్ చేయట్లేదు, మీకున్న బాధ్యత ఏదైతే ఉందో, అంటే నువ్వు చెప్తున్నావు పిఓసి అంటున్నావు, తర్వాత సమన్వయ బాధ్యుడు అంటున్నావు, సమన్వయకర్త అంటున్నావు, అన్నిటికీ ఏకీపిస్తాం, కానీ మమ్మల్ని కూడా కలుపుకొని పో, నువ్వు పార్టీని నువ్వు నిర్వీర్యం చేయకు, నువ్వు చేస్తున్నటువంటి పని వల్ల మేమందరం కూడా డిస్టర్బ్ అవుతున్నాము, మాకు కూడాను పార్టీలో పార్టిసిపేట్ చేయాలని చేసిన సారాంశంతో వక్కల ఉమా చెప్పింది. అది కూడా రికార్డెడ్ గా ఉంది, అందులో తప్పేముంది సార్? నువ్వు వ్యక్తిగతంగా నాకు నా పరువు పోయింది, నాకు నేను పరువు నష్టం దావా వేస్తున్నాను. అదే ఒక వీర మహిళ అమ్మాయి ఈరోజు కుటుంబం కూడా పక్కన పెట్టేసి పార్టీ కోసం పనిచేస్తాను తను. ఈ రోజు కాదు, ప్రజారాజ్యం పార్టీ పుట్టినప్పటి నుంచి పనిచేసింది ఆమె. అటువంటి వ్యక్తి మీద నువ్వు పరువు నష్టం దావా వేస్తావు, అది కూడా ఎట్లా? పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు, జిల్లా అధిష్టానం మేరకు అని చెప్పి నువ్వు పబ్లిక్ గా నువ్వు చెప్పావు. నువ్వు నిజంగా మేము పార్టీలో ఇన్ని రోజుల నుంచి పనిచేసి ఈ రోజు మాకు మూడు బొట్లకు మర్యాద తీసావు నువ్వు. నిజంగా మేమే అట్లాంటి పని చేసి ఉన్నామని చెప్పి నీకు మనసులో అట్లా పడింది అంటే, ఈరోజు గుంట అనంతపురం జిల్లాకు ఒక జిల్లా అధ్యక్షుల వారు ఉన్నారు, గౌరవనీయులు టీసీ వరుణ్ గారు. అయ్యా వరుణ్ గారు, మీరు కూడాను ఆలోచించేయండి, ఈ విధంగా గుంటకల్లో జరుగుతుందని రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడాను ఆయన స్పందించలే.
తద్వారా మహిళలు కూడా అడుగుతున్నారు, పార్టీని బలోపేతం చేద్దాము, సంస్థాగతంగా ఎదుగుదాము, ఇప్పుడు ఉన్నటువంటి కూటమిలో భాగంగా మనం కూడాను ఎదగాలి కదా అనేటువంటి ఆవేశంతో ఆమె చెప్పినటువంటి అర్థాన్ని పెడర్థం తీసుకొనేసేసి నన్ను డ్యామేజ్ చేసినారు, పార్టీని డ్యామేజ్ చేసినారు, కఠిన చర్యలు తీసుకుంటాం మీ మీద. ఏంటి వర్డ్స్ ఇవి? ఈ రోజు నేను చెప్తున్నాము, మేము పనిచేసేది మా సాయశక్తుల మా మా సాయం అంటే మా యొక్క తాతకు మించి మేము జనసేన పార్టీ కోసం పనిచేస్తున్నాం. ఎక్కడ కూడా మేము ఇంత వయసు వచ్చినా ఎక్కడ కాంప్రమైజ్ కాలే. పార్టీ కోసం పనిచేస్తున్నాం, పార్టీ కోసం పనిచేస్తాము, ముందుకు కూడా పోతాం. మేము ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, అయ్యా నాయనా పిఓసి, నువ్వు దయచేసి అర్థం చేసుకో. నీవు ఏదో అహంభావంతోనా మా మీద కేసులు వేస్తాము, నోటీసులు ఇస్తాము, పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకొన్నావు నువ్వు. నిజంగా నా పార్టీ జనసేన పార్టీ, మా అందరి పార్టీ జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారు రమణ మీద కేసు పెట్టమని చెప్పాడా? ఒక్కల ఉమా మీద కేసు పెట్టమని చెప్పినాడా? నోటీసులు ఇమ్మని చెప్పినాడా? కఠిన చర్యలు తీసుకోమని చెప్పని చెప్పినాడని చెప్పని చెప్తున్నావు నువ్వు. సరే, నేను ఈరోజు చెప్తున్నా, మేమే నా పార్టీకి ఎక్కడైనా కానీ ఎక్కడైనా కానీ పార్టీ కోసం మేమైనా అన్యాయం చేయడం కానీ, పార్టీ పేరు చెప్పుకొని మేము ఏదైనా చేయడానికి పనులు చేస్తుంటే కనుక నిరూపించు, మా తల తీసి పక్కన పెట్టుకుంటాం. నేను ఆవేశంతో చెప్తున్నాను, ఆవేశంతోనా ఏదైనా ఇది చెప్పడంలే, నిజంగా చెప్తున్నా నేను. జనసేన పార్టీ అంటే మా ప్రాణం. పార్టీ కోసం ఎంత కష్టపడి పనిచేస్తాం మాకు తెలుసు. మాకు వ్యాపారాలు ఉన్నాయి, వ్యవసాయం ఉంది, కుటుంబ నేపథ్యం ఉంది, అన్ని పక్కన పెట్టాం. ఏ రోజులో ఒక పదవికి మేము ఆశించలే. మాకు ఈ పదవి, నాకు ఆ పదవి ఇవ్వలేదు, ఎప్పుడు అడగలేదే. నువ్వు నిన్న మొన్న వచ్చినా గుంటకల్కి, నేను ముందు నుంచి పనిచేశాను, సాక్ష్యాధారాలతో సహా నేను చూపిస్తా. నేను ఏ రోజున ఎక్కడన్నా కానీ ఒక్కసారి కంటే ఒక్కసారి కానీ నాకు పదవి లేదు, జిల్లా అధ్యక్షుని అడిగినానా, నిన్ను అడిగినానా, పార్టీ పదవి అడిగినానా, లేకుంటే కూటమిలో భాగంగా నాకు ఆ పలానా యొక్క పోస్ట్ కావాలని అడిగినానా? నా ప్రాణం పోయినా అడగను. నేను పనిచేసేది పార్టీ కోసం పనిచేస్తా. అది గమనించి దయచేసి మిస్టర్ మణికంఠ, దయచేసి నువ్వు నువ్వేదో వ్యక్తిగతంగా నువ్వేదో ఫీల్ అయిపోయి ఇది ఏదో నాకంతా పెద్ద నాకు డ్యామేజ్ చేసినారు, no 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 no. ఈ సభాముఖంగా ఈ పత్రికా విలేకరుల సందర్భంగా నేను చెప్తున్నాను, ఏ రోజు కూడా నిన్ను డ్యామేజ్ చేయాలని కానీ, లేకుంటే నీ యొక్క వ్యక్తిగతమైన విషయాలు కానీ మేము మాట్లాడి మాట్లాడాల్సిన అవసరం మాకేముంది? నీకోసం కాదు మేము పని చేస్తుండేది, మేము పని చేస్తున్నది పార్టీ కోసం పనిచేస్తున్నాం. మా నాయకుడు సీఎం కావాలని చెప్పని నిరంతరం కష్టపడి ఎదురు చూస్తున్నాం మేము. ఇంత కష్టపడి మేము పని చేస్తా ఉంటే కలుపుకొని పోవా నాయన, అందరం కలుద్దాము. నీకు గుర్తుందో లేదో మణికంఠ, నేను మీ ఇంటికి వచ్చా, శ్రీమతి గారు అంటే మీ భార్య భార్యమణి గారు కూడా ఉన్నారు. నేను నీ ఇంటికి వచ్చి, మణికంఠ నువ్వు నాయకుడిగా నువ్వు ముందున్నావు కదా, నీతో పాటు నీ వెనకలు మేము పనిచేస్తాం, కలుపుకొని పో అని చెప్పని అడిగినా లేదా? దైవ సాక్షిగా ప్రమాణం చేయి నువ్వు. నేను వచ్చి నీ ఇంటికి వచ్చి అడిగినా, అడిగితే నువ్వు వ్యంగ్యంగా మాట్లాడినావు, అయినా నేను పట్టించుకోలే. నేను పని చేసిన, ఈ రోజు దాకా పని చేస్తూనే ఉన్నా. హరిహర వీరమల్లు సినిమా కూడాను మేమందరం కూడా పోయేసి జయప్రదం చేసే విధంగా అందరం కష్టపడి బాణాలు కాల్చుకొని కేకులు కట్ చేసుకొని పనిచేసాం.
నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, నువ్వేదో అహంభావంతో ముందుకు పోతున్నావు. నాకు తెలిసి మళ్ళీ జిల్లా అధ్యక్షులు టీసీ వరుణ్ గారు కూడా ఈ విషయం చెప్పాను నేను, అయ్యా ఈ విధంగా నా మీద పరువు నష్టం దావా వేస్తాడు, లీగల్ నోటీస్ ఇచ్చినాడు, ఇది కూడాను పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకే అని చెప్పాడు. అది కూడా నేను వీడియో కూడా పెట్టాను అతనికి. అతనైనా దయ ఉంచి దయచేసి మాలాంటి కార్యకర్తలందరినీ పోగొట్టుకోకుండా, మా మనోభావాలు దెబ్బతినుకోకుండా ఈ పార్టీ ముందు తీసుకుపోవాలని చెప్పానంటే మాలాంటి వారికి న్యాయం చేయండి. మీకు ఏదో పదవులు ఉన్నాయని చెప్పని మా మీద జులుం చూపించకండి. మీరు చూపించే జులుం ఏదైతే ఉందో ఈరోజు మేమంతా ప్రశ్నార్థకంగా మారిపోయినాము. మమ్మల్ని అడుగుతున్నారు అందరూ, ఏం బా నీకు ఏదో నోటీసులు ఇచ్చారంటే మీ పార్టీ అధిష్టానము అని. ఎంత బాగా చెప్పండి ఇది. మేము ఏం పని చేసాము అంటే పార్టీకి ఏమైనా నష్టం చేశామా? రా ఈ రోజు కూటమిలో మనం పని చేస్తున్నాం కదా, గుమ్మనూరు జయరాం గారు ఎమ్మెల్యే గారిని అడుగుదాం, అలాగే మా ఎంపీ గారిని కూడా అడుగుదాం, అంబికా లక్ష్మీనారాయణ గారిని కూడా అడుగుదాము. మేము ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ పార్టీకి ద్రోహం చేసింటే, అన్యాయం చేసింటే మీరు ఏ చర్యలైనా తీసుకోండి, మేము దాన్ని తలగుంచుకుంటాం. అంతేగాని మా మీద అనవసరంగా ప్రెస్ మీట్లు పెట్టి ఏంది నువ్వు చేసే పని? ప్రెస్ మీట్లో చెప్తావా నువ్వు కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పని? సరే తీసుకో, నేను వద్దని చెప్పట్లా. దానికి పార్టీ యొక్క ఆదేశాల మేరకు అన్నావే నువ్వు, నిజంగా చెప్పు, నువ్వు పార్టీ చెప్పిందా నీకు మా మీద నోటీసులు ఇమ్మని చెప్పనని? ఏ పార్టీ అయినా రాజకీయ ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ కూడాను ఒక కార్యకర్త మీద కోర్టుకు లీగల్ లీగల్ నోటీసులు ఇమ్మని చెప్పని చెప్పదు. ఏదైనా ఉంటే కూడా పిలిపిస్తుంది. నేను ఒక సాధారణమైన కార్యకర్త, సభ్యత్వం ఉన్నటువంటి వ్యక్తిని, నూట ఇరవై ఆరు మంది సభ్యత్వం నమోదు చేసినటువంటి వ్యక్తిని, ఇటువంటి సీనియర్ని పట్టుకొని నువ్వు కోర్టులో వేసినాను, నోటీసులు ఇచ్చినానని చెప్పని అవహేళనగా మాట్లాడతావా? అదిగో ధీమాగా మాట్లాడతావా నువ్వు? ఏమయ్యా నువ్వు, నీ ధీమా, నువ్వు చేసేటువంటి పని ఏముందా? నువ్వు నువ్వు సమన్వయకర్త అని చెప్పి అంటున్నావు కదా, నేను సూటిగా నిన్ను అడుగుతున్నా మిస్టర్ మణికంఠ, నేను సూటిగా అడుగుతున్నా, నీ పదవి ఏం పదవి అది? మా అధ్యక్షుల వారు నీకు ఇచ్చిన, జిల్లా అధ్యక్షుల వారు నీకు ఇచ్చిన పదవి సమన్వయం చేయమని, పార్టీని తెలుగుదేశం పార్టీతోనా భారతీయ జనతా పార్టీతోనా కార్యక్రమాలు కానీ సభలు కానీ ఏదైనా నిర్వహించినప్పుడు నీవు మాలాంటి వాళ్ళందరినీ క్రోడీకరించుకొని పార్టీని బలోపేతంగా పది మంది కాదు, యాభై మంది కాదు, నూరు మంది కూటమిలో భాగంగా మనము బలం చూపించుకోవాలన్నటువంటి ఒక ఉద్దేశం చేత కార్యక్రమాలు ఏమున్నా కానీ అందరూ కలిసి చేసుకోండి అని చెప్పి నీ నంబర్ ఇచ్చారు, నీ ఫోన్ నంబర్. నువ్వు అది మర్చిపోద్దు. నువ్వు నువ్వు మాకు ఎవరు చెప్పడం లేదు, కలుపుకొని పోవటం లేదు. నేను ఇంతకుముందు ఉదాహరణతో సహా చెప్పాను, సభ్యత్వ నమోదులో కలవలే, సమన్వయ సమావేశంలో కలవలే, మైనార్టీలకి నేను ఇచ్చినటువంటి ఆ కార్యక్రమంలో నువ్వు కలవలే, మేమందరం కలిసాం, పనిచేసినాం. అందులో ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, నువ్వెందుకు రాలే?
నువ్వు మా మీద అభండాలు మోపుతావా? అంటే మాలాంటి వాళ్ళు నీకు నీకు నాకు తెలిసి నా నేను నేను అబ్జర్వ్ చేసి నేను చెప్తున్నాను నీకు, నీవు ఏదో జనసేన పార్టీ అంటే కార్యకర్త నా కింద పని చేయాలా, నేను చెప్పినట్లే వినాలా అనేటువంటి దురుద్దేశం ఏదైతే ఉందో మానుకోనాయనా బాబు. నీకన్నా వయసులో పెద్దవాడిని, అందుకని చెప్పాను నైన్టీన్ సిక్స్టీ నైన్లో పుట్టాను నేను. ఈ గుంతకల్లో ఎలిమెంటరీ స్కూల్ సెక్షన్ నుంచి డిగ్రీ కాలేజ్ వరకు నేను ఇక్కడ చదివినా. అదే నాలాంటి వాళ్ళని నువ్వు నువ్వు ఇచ్చేసి ఈ విధంగా దుష్ప్రచారం చేస్తావు ఏందయ్యా నువ్వు? చేయదట్లా. నీకేముంటే జిల్లా ఉంది కదా, జిల్లా అధ్యక్షుడు ఉన్నారు కదా, పిలిపి మాట్లాడండి, మేమన్నా తప్పు చేస్తే చెప్పండి, అంతేగాని పత్రికాముఖంగా ఇది చేస్తే ఇన్నేళ్ళు మేము కష్టపడినటువంటి కష్టము ఏం కావాలి చెప్పండి. మాకు కుటుంబం ఉంది కదా, అన్నదమ్ములు ఉన్నారు కదా, బావా బామర్దులు ఉన్నారు కదా, స్నేహితులు ఉన్నారు కదా, వీళ్ళందరూ మమ్మల్ని ఊస్తున్నారు. ఏం బా నువ్వు ఇన్నేళ్ళ నుంచి పార్టీ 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 అని పార్టీ పనిచేస్తున్నావు కదా, ఏం కేసు వేసినావంటే నీ మీద, లీగల్ నోటీసులు ఇచ్చానంటనే, అధిష్టానం చెప్పిందంటనే, జిల్లా అధ్యక్షుడు చెప్పినాడంటే, ఈ విధంగా మేము ఈరోజు అవమానం పాలవుతున్నాము. మా బాధను అర్థం చేసుకోండి. మీరేదో అనుకుంటున్నారు, మీరు మాకు పార్టీ పదవి ఉంది మూసుకొని పని చేయండి మీరు అని చెప్పని. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఈ ఉదే ఈ ఈ సభాముఖంగా చెప్తున్నాను, గుంటకల్లో ఒకటే కాదు, పామిడిలో అదే విధంగా ఉంది, గుత్తిలో అదే విధంగా ఉంది. ఈ గుంతకల్ నియోజకవర్గంలో చాలా మంది కార్యకర్తలు నాలాంటి వాళ్ళే కాదు, నా నాతో పాటు పనిచేసిన వాళ్ళు కూడా చాలా మంది చాలా బాధపడుతున్నారు. సమన్వయం చెయ్యి, సమన్వయ బాధ్యుడు నువ్వు, అంతేగాని నువ్వు నువ్వు ఏదో నువ్వు కిరీటం ఉంది నా కింద పని చేయాలని చెప్పంటే నీ కోసం పనిచేసేంత దౌర్భాగ్య పరిస్థితులు మేము లేము. మాకు కూడా ఉన్నాయి, మా మా యొక్క వ్యవహారాలు మాకు కూడా ఉన్నాయి. మేము పనిచేసేదల్లా జనసేన పార్టీ కోసం పనిచేస్తాం, మా పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేస్తాము. ఆయన నుంచి ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో లబ్ధి పొందుతున్నారు. ఈ రోజు మేమందరం చాలా గర్వంగా ఉన్నాం. జనసేన పార్టీ ఈ కూటమిలో భాగస్వాములైన పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ అన్ని అన్ని దానిలో కూడా మా పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు న్యాయం చేస్తున్నారు. మాకు కావాల్సింది కూడా అదే, మా కోసం మాకేం అవసరం లే, ప్రజలకు న్యాయం జరిగేదే మాకు కావాలా. ఆ దిశగా పనిచేసుకుంటూ ముందుకు పోతున్నాం. కాబట్టి దయచేసి మరీ మరీ చెప్తున్నాము, పార్టీలు అందరినీ కలుపుకొని పోండి. ఎక్కడ కూడా విభేదాలు ఉన్నాయి అవి అని చెప్పని చేయకండి. ఈ విధంగా లీగల్ గా నోటీసులు ఇస్తే నేను కూడా చెప్తున్నాను, ఈ సభాముఖంగా చెప్తున్నాను, నువ్వు నిజంగా నీవు నిజంగా ఏదైతే నోటీస్ ఇచ్చినావో ఈ నోటీస్ కట్టుబడి అట్లే ఉండు. నువ్వు నువ్వు పరువు నష్టం దావా అన్నావు కదా, నేను పార్టీకి ఏం పరువు తీసినాను, పర్సనల్గా నీకేం పరువు తీసినాను నువ్వు నిరూపించు. నేను కూడా కోర్టుకు పోతా, ఏ నాకు తెలీదా కోర్టు నాకు తెలీదా, నేను కూడా పోతా. నువ్వు నిజంగా అంటే నేను అనకూడదు మరి, నువ్వు నిజంగా జనసేన పార్టీకి ఒక కార్యకర్త అయితే, ఒక నాయకుడు అయితే నా మీద వేసినట్టు ఏదో నిరాధారమైన ఆరోపణలు ఉన్నాయో వాటిని నువ్వు నిరూపించు. లేదంటే కానీ మాత్రము నాకు జరిగినటువంటి పరువు ఏదైతే పోతా ఉందో, నేను చెప్పాను ప్రజారాజ్యం పార్టీ నుంచి పని చేసుకుంటూ వచ్చాను నేను, అన్ని చూస్తాను, నేను ఎక్కడెక్కడ ఏమి పని చేశానో మొత్తం చూపిస్తా, ఫోటోలతో సహా చూపిస్తా. అటువంటి సీనియర్ దాన్ని పట్టుకొని నువ్వు కేసు వేస్తానని చెప్పని ప్రెస్ మీట్లో చెప్తావా? తప్పు బాబు, నువ్వు ఈ మాట వెనక్కి తీసుకో. లేకుంటే మాత్రము నువ్వు నేనేం తప్పు చేస్తాను నువ్వు నిరూపించాలా. ఒక్కల ఉమా అమ్మాయి ఎంత డిగ్నిఫైడ్ గా పార్టీ కోసం పనిచేస్తుంటే ఆమె మీద నువ్వు నోటీస్ ఇస్తావా?
ఏమయ్యా అది నువ్వు చేసే పని? పోనీ జనసేన పార్టీ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు మేము నోటి ఇచ్చాం కదా, మేము ఆయన ఎప్పుడన్నా పిలిపించి అడిగినారా ఏ డేట్లో ఇచ్చాం మేము జనసేన పార్టీ అధ్యక్షుడికి? ఆయనకి ఇచ్చింది అది అదో పోయిన నెల పంతొమ్మిదో తారీఖు ఇచ్చాము ఆయనకి. అయ్యా మా పార్టీ పరిస్థితి ఇట్లా ఈ విధంగా ఉంది, దీని మీద ఏదైనా కానీ మీరు మాట్లాడించండి అంటే నేను పిలిపిస్తా మాట్లాడతా అని చెప్పని మమ్మల్ని దగ్గర చెప్పినాడు. ఈ రోజు దాకా పిలిపిలా మాట్లాడలే. ఏం చేస్తున్నారు మీరు పార్టీ కోసం, మా నాయకుల కోసం, మా మా యొక్క జన సైనికుల కోసం? ఫస్ట్ జనసేనలో పార్టీలో ఉన్నటువంటి జనసేన కార్యకర్తల్ని, వీరమహిళల్ని మర్యాద ఇచ్చి మత్సంగా పార్టీని డెవలప్ చేసేది మీరు ప్రయత్నం చేయండి, అంతేగాని మా మీద బురద జల్లి ఈ విధంగా మా నోర్లు మూపిల్లా, నా మా నోర్లు ఇట్లా మూపిల్లా అనుకుంటున్నాను, చాలా తప్పు. నీకోసం కాదు మేము పనిచేస్తుండేది, పార్టీ కోసం పనిచేస్తున్నాము. నేను ఇప్పటికి కూడా తల ఉంచుకొని చెప్తున్నా, మేము జనసేన పార్టీకి కానీ, పార్టీ అధిష్టానానికి కానీ, పార్టీ నాయకత్వానికి కానీ ఎక్కడ కూడాను not even point point one percent కూడాను మేము నష్టపోయే విధంగా కానీ, మర్యాద పోయే విధంగా కానీ మేము బిహేవ్ చెయ్యము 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 చెయ్యము. పార్టీ అధిష్టానం కూడా ఇది గుర్తించాలా. మాలాంటి కార్యకర్తలు ఎంత సఫర్ అవుతున్నామో దయచేసి మా వైపు కూడా చూడండి, మీరు మా మొరను ఆలకించండి. ఇట్లే పోతే మాత్రం నిజంగా మా కుటుంబాలు కూడా బాధపడతాయి, మేమే కాదు వ్యక్తిగతంగా. పార్టీలో ఇంత అన్యాయంగా ఇట్లా కోర్టుకు తీసుకుపోయేది సార్ ఇది? పార్టీ పెద్దలు కూడా మా పట్ల దయ ఉంచి ఇటువంటివి ఏమి జరగకోకుండా తగు చర్యలు తీసుకునేసి మా ఇలాంటి కార్యకర్తలకు న్యాయం చేస్తారని చెప్పని ఈ విలే ఈ విలేకరుల సమావేశం సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అదే విధంగా ముఖ్యాతి ముఖ్యంగా ఈరోజు జిల్లా అధ్యక్షుల వారికి అయితే మేము ఇచ్చాము, అక్కడి నుంచి మాకు రెస్పాన్స్ ఏం లేదు కాబట్టి మేము వీర మహిళలు అందరం కలిసి చలో విజయవాడ మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళి మా యొక్క అంటే చలో మంగళగిరి అని ఎందుకు చెప్తానంటే మాకు జిల్లాలో ఇక్కడ న్యాయం జరగలే కాబట్టి ఈ సందర్భంగా చలో విజయవాడ కార్యక్రమం కూడా పెట్టుకుంటాము. మా అధిష్టానం ముందు పోయి మా గోడు వెళ్ళకుంటాం. మేము చేసిన తప్పేమి, మా కోర్టు నుంచి నోటీసులు పంపించాడు ఇట్లా, మళ్ళీ మీరు పంపించమని చెప్పినారా? సరే మేము నిజంగా ఏమైనా తప్పు చేస్తే మమ్మల్ని జైల్లో వేస్తారని కూడా వేయండి. జైల్లో వేసినా కానీ మేము బాధపడం, కానీ పార్టీ డ్యామేజ్ చేయం. మేము పార్టీ డ్యామేజ్ చేసే వ్యక్తులం కాదు. మేము పని పాటలు వదిలిపెట్టుకుని మా ఆరోగ్యాలు చెడగొట్టుకునేసి పార్టీకి పనిచేస్తుంటే నీకేదో పోస్ట్ ఉందని చెప్పని మా మీద వీరంగం వీరంగం చూపిస్తున్నాను, ఖబర్దార్ అని మాట్లాడుతున్నాను, కఠిన చర్యలు అంటున్నావు. ఏంది ఈ పదాలకి మా మా అర్థం ఏంటి? తప్పు తప్పు తప్పు. దయచేసి మిస్టర్ మణికంఠ, నీవు వ్యక్తిగతంగా మాలాంటి వాళ్ళని చూసి ఆప్యాయంగా పలకరించి పార్టీని బలోపేతం చేయవయ్యా స్వామి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మా జనసేన పార్టీ నాయకులకు, అదేవిధంగా print media and electronic media వాళ్ళందరికీ కూడాను జనసేన పార్టీ సాధారణ కార్యకర్తగా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, సెలవు తీసుకుంటున్నాను.